Hello friends, hi, welcome to s ki sahat ki zindagi. నేనండి మీ సెహత్ కి జిందగీ కుకింగ్ ఛానల్స్. సో ఈరోజు మన కుకింగ్ ఛానల్లో ఏమంటారు, చిక్కుళ్ళు ప్లస్ బంగాళదుంప 2 కాంబినేషన్ కర్రీ అనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఏమంటారు, అన్నంలోకి, చపాతీలోకి, ఇలా పూరీలోకి కూడా తింటారండి. చాలా లేటెస్ట్ అనమాట. మంచి టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా వీడియో చూసి ట్రై చేసి తప్పకుండా టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అసలు చిక్కుళ్ళు అనేది మనకు అందరికీ తెలిసిందే, చిక్కుళ్ళు బంగాళదుంప కాంబినేషన్. ఇంకా చిక్కుళ్ళు సో చాలా టైప్స్లో చేస్తారు. మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు లేటెస్ట్ వీడియోస్ అన్నీ మా ఛానల్లో దొరుకుతుంటాయి అనమాట. మీకు ఎలాంటి కుకింగ్ వీడియోస్ కావాలన్నా మా ఛానల్ ఒకసారి చెక్ చేయండి. s ki sahat ki zindagi అని ఒక చికెన్ పకోడా పెట్టిన ఒక ఏమంటారు ఛానల్ ప్రొఫైల్ ఉంటుందండి. దాన్ని ప్రెస్ చేస్తే మీకు చాలా వీడియోస్ కనిపిస్తుంటాయి. అవన్నీ చూస్తే మీకు ఏ కుకింగ్ వీడియోస్ సో అన్నీ అర్థమవుతాయి అనమాట. ఇంకా మంచి మంచి కుకింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్గా వస్తాయి. సో ఇదైతే చూసేద్దాము. ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదండి టోటల్ కూరగాయలు, అవి బంగాళదుంప. సో అవన్నీ కట్ చేశాక సో గిన్నె పెట్టేసి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎంత తక్కువ వేసుకుంటే అంత మంచిదండి. ఎందుకంటే ఆయిల్ వేసుకోవడం వల్ల ఎక్కువగా ఇప్పుడు ఫ్యాట్ అండ్ ప్రతిదీ థైరాయిడ్ ఏదో ఏం మనకి గిట్టినప్పుడు అన్నీ వస్తుంటాయి అనమాట. బట్ ఎంత తక్కువ వేసుకుంటే అంత మంచిదండి, కొంచెం సింపుల్గా. అందుకని నేను ఒక చెంచా మాత్రమే వేశాను. సో అవి బాగా హీట్ ఎక్కాక ఆయిల్, ఉల్లిపాయ వేసుకొని బ్రౌన్ కలర్లో షేడ్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. బ్రౌన్ షేడ్ వస్తే ఉల్లిపాయ మంచి టేస్ట్ అనేది ఉంటుంది. సో మనకు ఉల్లిపాయే కదా, సో ఇందులో మెయిన్ మంచి టేస్టీ కోసం అది మంచిగా బ్రౌన్ షేడ్ వచ్చేసాక మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. సో టమాటా ముక్కలు మంచిగా పండిన, ఎప్పుడైనా సరే మీరు డైలీగా కూరగాయలు కొనేటప్పుడు బాగా మగ్గిన టమాటాలు మాత్రమే తీసుకోండి. ఎందుకంటే కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, ప్లస్ త్వరగా ఉడికిద్ది. కూర అనేది మంచి రెడ్ కలర్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. చూసారు కదా, టమాటాలు ముక్కలు వేసినాక వెంటనే ఉప్పు వేసేయండి. ఉప్పు వేసేస్తే ఆ ఉప్పు వేసేసరికి మన టమాటాలు మెత్తబడిపోయి బాగా త్వరగా మగ్గిపోతాయి. అలా మగ్గితే మనకు కూర అనేది మంచి టేస్ట్ ఉంటుందండి. పండిన టమాటాలు వేసి ఉప్పు వేసామనుకోండి, ఇంకా మనం నీళ్ళు వేయాల్సిన అవసరం లేదు. ఆ నూనెలోనూ కొంచెం మీడియం ఫ్లేమ్లో పెడితే బాగా మగ్గిపోతుంది. బట్ 5 నిమిషాలకు ఒకసారి గరిటతో తిప్పుతుంటే అది బాగా మెత్తగా అయిపోవాలి. మెత్తగా అయిపోతేనే మనకి కూర మంచి గ్రేవీ, అంటే ఏమంటారు గుజ్జు అంటారు కదా, సో అలా అది వస్తుందన్నమాట. అది వస్తేనే మనకి కూర బాగా చిక్కదనం ఉంటుంది, మంచి కలర్ కూడా కనిపిస్తుంది. మంచిగా కలర్ కనిపించాలంటే ఈ టమాటాలు ఇలా బాగా గుజ్జైపోవాలా. నేనైతే జస్ట్ కొంచెం కూర కాబట్టి ఒక్క టమాటాని వేసానండి, పెద్దది. మీరు ఒక 2-3 టమాటాలు వేసుకున్నారనుకోండి, మంచి చిక్కగా గ్రేవీ అనేది వస్తుంది. సో మీకు గ్రేవీ కూరలు కావాలన్నా చూపిస్తానండి. సో అదయ్యాక జస్ట్ కొంచెం వాటర్, ఎందుకంటే అది ఇంతవరకు మనం వాటర్ వేయలేదు కాబట్టి కొంచెం వాటర్ వేసాను. వాటర్లో అది కొంచెం ఉడుకుతుంటే మనం కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలు ప్లస్ చిక్కుళ్ళు ఇవి రెండు కూడా మనము వేసేసేయాల. ఇవి బాగా ఉడుకుతుంటాయి అన్నమాట. ఇందులో వచ్చేసి కొంచెం ధనియాల పొడి అండ్ అన్ని పొడులే వేస్తున్నానండి నేను. కొంచెం పసుపు, అంటే కూరకి సరిపడా ఎంతైతే సరిపోతుందో అంత ధనియాల పొడి, అంత పసుపు. ఆ తర్వాత ఒక స్పూన్ అంటే ఎంత సరిపోతే అంత కారం, కారపొడి అనమాట. ఇది సరిపోయినంత. సో కూరకి సరిపడా కారపొడి వేసుకోవాలా. సో ఇవన్నీ వేసేసి బాగా కలిపేసి కొంచెం వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే మనకి బంగాళదుంప ప్లస్ చిక్కుళ్ళు బాగా ఉడకాలి కదండి. కొంచెం వాటర్ అంటే మనకి ఇంట్లో ఎంతమందికి సరిపోతుందో అంత, కొంచెం షేర్వా కావాలి కదండి కలుపుకోవడానికి, అలా ఎంత సరిపోతుందో అంత వాటర్ వేసుకోవాలా. సో నేనైతే కొంచెం వాటర్ వేసుకున్నాను, ఒక హాఫ్ గ్లాస్ వాటరు. మీకు ఫ్యామిలీ మెంబర్స్కి ఎంత ఉందో అంత వేసుకోండి. సో ఇది వచ్చేసి మసాలా అండి. నేను కొబ్బరి ప్లస్ వెల్లుల్లి దంచుకొచ్చాను. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, కూర చేయాలంటే మసాలా పొడి ఎప్పటికీ వేయద్దు, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా దంచితేనే చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, ఇది మసాలా దంచి వేసేసాను. మన టేస్టీ టేస్టీ కూర రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో టేస్ట్ నాకు కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని క్లిక్ చేయండి.